సింపుల్ గా వారి మాట చెప్పేస్తారు. చాలా మంది చాలా ఎవల్యూషన్స్, చాలా థియరీస్ ఈ లోకంలోకి వచ్చాయి. చార్లెస్ డార్విన్ అనే న్యాచురలిస్ట్, న్యాచురలిస్ట్ అనే ఒక సైంటిస్ట్. అతను ఏంటంటే చిన్నప్పటి నుంచి అతను బ్రిటన్ సంబంధ, అతను ఆ డాడీ పెద్ద డాక్టర్ గారు. అయితే నా కొడుకుని కూడా డాక్టర్ని చేద్దామని చెప్పి మంచి మెడికల్ కాలేజ్ లో జాయిన్ చేస్తే అతనికి చెప్పేవేవి అర్థమయ్యేది కాదు. ఏంటి ఈ సైన్స్ ఏంటి, బాడీస్ ఏంటి, ఎలా నేర్చుకోవాలి, అతనికి బుర్ర పనిచేసేది కాదు, బుద్ధిహీనుడు. తప్పు, పెద్ద సైంటిస్ట్ బుద్ధిహీనుడు అంటున్నావు పాలు నువ్వు అని చెప్పి అనకండి, మీరు ముందు ముందు తెలుసుకుంటా ఉంటారు. అయితే ఆ గార్డెన్లోకి వెళ్ళిపోయేవాడంట. అలాగా ఆ న్యాచురల్లోకి వెళ్ళిపోయి ప్రతిదీ అబ్జర్వ్ చేసేవాడంట. అతనికి ఒక ఆలోచన వచ్చింది, ఈ సృష్టి ఎలా సృష్టింపబడింది, ఈ మానవుడు ఎలా పుట్టింపబడ్డాడు, నేను ఇక్కడ ఎలా ఉన్నాను అని ఒక థియరీని థియరీ మీద ప్రొసీజర్ స్టార్ట్ చేశాడు. అలాగా దాని మీద పరిశీలన స్టార్ట్ చేసిన తర్వాత అతను కనుగొన్న గొప్ప విషయం ఏంటి అంటే, ఈ లోకంలో మనిషి కోతి నుంచి ఉద్భవించాడు. కోతి మూతి కాస్త ఎలాగ అయ్యింది, మనిషి మూతిలాగా అయినది. కోతి మూతి ఎలా లోపలికి ముడిచి, తోక లోపలికి ముడిచిపోయింది, ఎలా నించున్నాడు, ఆ గూను వంగిపోయి ఎలా అయిపోయినది అని చెప్పి ఒక ఎవల్యూషన్ ని, evolution of life theory propose చేశాడు చార్లెస్ డార్విన్. అయితే ప్రజలందరూ లోకమంతటిని అప్రిషియేషన్ చేస్తున్నారు అతన్ని, చాలా గొప్ప విషయాన్ని కనుక్కున్నాడు చార్లెస్ డార్విన్ అని. అతని చెప్పిన సిద్ధాంతాన్ని ప్రతి ఒక్కరూ నమ్మారు. అవును, చార్లెస్ డార్విన్ చెప్పినట్టే అతని సూత్రాల ద్వారా, అతని ఫార్ములాస్ ద్వారా మనిషి కోతి నుంచి ఉద్భవించాడు అని ప్రతి ఒక్కరూ నమ్మారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. చార్లెస్ డార్విన్ ఒక గొప్ప వ్యక్తిగా ప్రపంచానికి ఇంట్రడ్యూస్ చేయబడ్డాడు. చివరి దినాలు వచ్చే చార్లెస్ డార్విన్ కి దేవుడు వదిలేస్తాడా? దేవుడు సృష్టిని వ్యతిరేకంగా మాట్లాడిన వాడిని దేవుడు వదిలిపెడతాడా? దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడిన వాడిని దేవుడు వదిలిపెడతాడా? మంచం పట్టాడు. చివరి దినాల్లో మంచం మీద హాస్పిటల్ ఉండే టైంలోని ఒక నర్సుని పిలిచి బైబిల్ ఉందా మీ దగ్గర అని అడిగాడు. గొప్ప సంగతి ఏంటంటే ప్రతి నర్సు క్రిస్టియన్. హల్లెలూయా. మన ఇండియాలో చాలా మంది నైన్టీ పర్సెంట్ నర్సెస్ అందరు క్రిస్టియన్స్ ఉంటారు. ఫారెన్ లో తిరిగి లేదు, అందరు క్రిస్టియన్సే. గొప్ప విషయం ఏంటి అంటే దైవ సేవకులు మా తండ్రి గారు, ఆత్మీయ తండ్రి గారైన డాడీ హాస్పిటల్లోని హెన్రీ హెర్నీ ఆపరేషన్ అయ్యేటప్పుడు కూడా ఒక నర్సు సువార్త చెప్పింది డాడీకి. ఆ సువార్త ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అర్ధరాత్రులు బైబిల్ చదువుకుంటూ అలాగా దేవుళ్ళలో బలపరచబడ్డారు డాడీ. అయితే అదే విధంగా ఒక నర్సు ఉంది చార్లెస్ డార్విన్ హాస్పిటల్లో చార్లెస్ డార్విన్ చూసుకోవడానికి. అయితే చార్లెస్ డార్విన్ నర్సుని పిలిచి మీ దగ్గర బైబిల్ ఉందా అడిగినప్పుడు ఉంది సార్, ఆది కాండం మొదటి అధ్యాయం చదవండి అమ్మా అని చెప్పినప్పుడు ఆది కాండం మొదటి అధ్యాయం నుంచి అలాగా ఆవిడ చదవడం మొదలు పెట్టిన తర్వాత దేవుడు నరుని తన స్వరూపమందు చేసెను అనే మాట విన్న తర్వాత చార్లెస్ డార్విన్ తన హృదయాన్ని చాలా నొచ్చుకొని, హృదయంలో నొచ్చుకొని, ఏంటి నేను ఇలా చెప్పాను, దేవుడి సృష్టిని వ్యతిరేకంగా మార్చేశానే, మనిషి కోతి నుంచి వచ్చాడని చెప్పానే, దేవుడు తన నోటి మాటతో జంతువులను, సృష్టిని, ఈ పక్షులను, యావత్ ఈ బ్రతుకుతున్న ప్రతి జీవిని నోటితో సృష్టించి తన స్వరూపమందు తన చేతులతో మనిషిని చేశాడే. కానీ నేను వ్యతిరేకంగా చెప్పానని మారు మనసు పొంది లాస్ట్ లో ఎవల్యూషన్ ఆఫ్ లైఫ్ థియరీని నేను ప్రపోజ్ చేశాను, అది రాంగ్. యేసు ప్రభు మానవుల్ని సృష్టించాడు అని చెప్పి ఈ విషయం చాలా మందికి తెలియదు. ఎందుకంటే అప్పటికే ఆ బుక్స్ పబ్లిష్ అయిపోయినాయి. అప్పటికే చార్లెస్ డార్విన్ పబ్లిష్ చేసేటప్పుడు మంచి ఆరోగ్యవంతుడిగా ఉన్నాడు, కానీ మారు మనసు పొందేటప్పుడు ఆ విషయాన్ని చాటించేటప్పుడు ఆరోగ్యవంతుడిగా లేడు. కానీ సత్యాన్ని తను తెలుసుకున్నాడు, బుద్ధిమంతుడిగా మారాడు. బుద్ధి లేనివాడిగా కాకుండా ఆ బుద్ధిహీనుడి నుంచి బుద్ధిమంతుడిగా మారి అతను మరణం పొందాడు. ఈ విషయం చాలా మంది తెలియపోవడం కాదు, కానీ ఈ బుక్ అయితే ఎంతమంది పబ్లిష్ అయిందో అంతమందికి అది పబ్లిష్ అవ్వలేదు. అయితే అతను ఒప్పుకున్నాడు, సత్యాన్ని తెలుసుకున్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా.